Welcome to I T D news channel. ఈరోజు మహాలయ పక్షాల సందర్భంగా తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలోకి పోటెత్తిన అన్నదాతలు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో జన్మభూమి రోడ్లో గల భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలో ఉన్న దివ్యాంగులకు, వృద్ధులకు, అనాథలకు వారి పెద్దల పేరు మీద రాచర్ల లక్ష్మి, మొక్కపాటి కృష్ణారావు, రాజ్యలక్ష్మి దంపతులు రాచర్ల జగన్నాథరావు, చిన్ని శ్రీనాథ్, దారా నారాయణరావులు, మరిగంటి జగన్నాథరావు, పసుమర్తి ప్రసాదు, నేరెళ్ల మురళీ గారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారి పెద్దల పేర్ల మీద ఈ అన్నదానాన్ని నిర్వహించారు. వారికి ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞతలు. వారి పవిత్రాత్మకి శాంతి చేకూరాలని భగవంతుణ్ణి మనసారా ప్రార్థిస్తూ ఉన్నారు.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు. ఈ జీవన తరంగాలలో.